సో ఇప్పుడు naga chaitanya శోభిత మ్యారేజ్కి సంబంధించి కూడా ఎన్ని స్పెక్యులేషన్స్ అంటే వీళ్ళిద్దరి వల్లే సమంత కూడా విడాకులు తీసుకుని పోయింది, తను దూరం అవడానికి కూడా శోభితానే కారణం, ముందు నుంచి కూడా వీళ్ళకి రిలేషన్స్ ఉన్నాయి అనేది. సో రెండు రకాల వాదనలు, ఒకవైపు naga chaitanya గురించి మాట్లాడే వాళ్ళు సపోర్ట్ చేస్తూ, సమంత గురించి మాట్లాడే వాళ్ళు సపోర్ట్ చేస్తూ, ఇదంతా ఓన్లీ వాళ్ళ ఫ్రీడమ్.
సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా they doing it for entertainment. ఆ ఇష్యూ అనేది కేవలం ముగ్గురికి సంబంధించింది, Chaitanya, Samantha and of course Sobhita గారు. You know బయట వాళ్ళు మాట్లాడితే అందరూ మాట్లాడతారు. పొద్దున్న లేస్తే మనం మాట్లాడకుండా ఏంటి చేసేది? కొంతమంది ఇండివిజువల్గా మాట్లాడచ్చు, కొంతమంది మీడియాలో మాట్లాడచ్చు, కొంతమంది ఇందాక చెప్పారు కదా ఆడు స్వామి వాడేదో ఒక ప్రిడిక్షన్ ఇవ్వచ్చు, ఇలా రకరకాల ఉంటారు. అదంతా కూడా సోషల్ ఎంటర్టైన్మెంట్. డైరెక్ట్లీ ఎఫెక్ట్ అయ్యే పీపుల్ ఆ ముగ్గురే. ఆ ముగ్గురికి ఆ ముగ్గురు ఏమనుకుంటున్నారు మనకు తెలియనప్పుడు దాని మీద మీ ఎంటర్టైన్మెంట్ కోసం చేయండి, అది అది ఎవరేమి చేయరు, మనకు సంబంధం లేదు.
మనకు సంబంధం లేదు.
యా
సో ఇప్పుడు nagarjuna గారు మీకు చాలా క్లోజ్, పెళ్ళికి పిలిచారనుకోండి వెళ్తారా?
నో, ఆ రోజు కూడా పిలవడు నన్ను ఎప్పుడు.
రారు అని అర్థమైపోయింది ముందు నుంచి.
యా, నాకు పెళ్ళిళ్ళకి వెళ్ళటం ఒక one of the biggest issues ఏంటంటే అందరితో నవ్వుతా మాట, అరే ఏం చేస్తున్నారు ఈ మధ్యన, నాకు అలాంటి kind of a formal conversations అంటే నాకు చాలా చిరాకు పడుతుంది. అందుకని అలాంటి ఈవెంట్స్కి వెళ్ళను నేను ఎప్పుడు. నేను పెళ్ళిళ్ళకి, అదే చావులు కూడా వెళ్ళను నేను, సేమ్ పెళ్ళిళ్ళకి చావులకి రెండు ఒకటే నా దృష్టిలో. చావుల్లో కూడా అందరూ మాడిమోహం పెట్టుకుని ఎలా పోయారు ఏంటో అసలు ఇప్పుడు అనుకోలేదండి ఈ డైలాగులు అన్నీ అనాలి, సేమ్ స్టాండర్డ్ డైలాగ్స్ ఉంటాయి. అందుకని ఈ రెండు పెళ్ళిళ్ళకి చావులకి ఎప్పుడు నేను వెళ్ళను.
స్ట్రాంగ్ స్టేట్మెంట్ కదా,
సాంగ్ అంటే నాది నా ఫీలింగ్ అది. ఇప్పుడు చావు అంటే మీరు వేరే లోకం వెళ్ళిపోతున్నారు అనుకుందాం, పెళ్ళి కూడా మీరు వేరే లోకంలోకి వెళ్ళిపోతున్నారు.
రెండు ఒకటే అన్నారు మీరు. సో పెళ్ళి చావు రెండు ఒకటే అనడం అనేది అంత ఈజీ కాదు కదా.
ఈజీ ఈజీగా కష్టం కాదు కదా, అది నేను అనుకునే ట్రూత్ అది. పెళ్ళి అనేది మీ ఫ్రీడమ్ కోల్పోయి ఒక జైలుకి వెళ్తున్నారు. ఇక్కడ కూడా మీ లైఫ్ బతికే ఫ్రీడమ్ కోల్పోయి చచ్చారు. ఆ రెండింటికి సిమిలారిటీ ఉందనేది నా బిలీఫ్ అది.
సో ఇలా మాట్లాడడం బ్యాడ్ కావచ్చు, కాకుంటే రాము గారితో మాట్లాడవచ్చు. What if end stage Ramu గారు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం జరగాలి, ఎలా ఉంటే బాగుంటుందని?
సి ఎండ్ స్టేజ్ ఇప్పుడు నేను నా పనులు చేసుకునే, అంటే నేను ఎవరి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నేను చేయగలిగే, I mean నేను చేసుకోలేని రోజు వచ్చినప్పుడు, సి డెత్ అనేది వస్తుంది, డెత్ నేను ఏం చేయలేను.
అవును.
బతికుండి కూడా ఏం చేయను అనే రోజు వస్తే నేను చచ్చిపోతాను. ఎందుకంటే I want see what happens in the next after the death. Yeah
ఎలా
I have my ways.
మీరే చచ్చిపోతాను అంటే?
Yeah, will tell and I will see the most least painful death ఏంటనేది అది రీసెర్చ్ చేసి నాకు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర ఐడియాస్, అంతే. ఎందుకంటే you don't need living అనే పర్పస్ లేదు. If you if you are not able to do what you want to do, అప్పుడు బతకడం ఎందుకు అసలు?
హ్మ్.
ఊరికనే చెట్టులాగా హాస్పిటల్ బెడ్ మీద ఉంటాం, అదే కదా point you know So if you are you if you are not enjoying your life, you you have no reason to live. Yeah.
ఇది ఇంకొక ఎక్స్‌ట్రీమ్ కదా! చాలా ఈజీగా పోవచ్చు. లేకుంటే ఇలాంటి పెయిన్‌ఫుల్ అనేది లేకుండా.
కానీ ఎక్స్ట్రీమ్ అని ఎక్స్ట్రీమ్ అనేది ఏమి ఉండదు.
హ్మ్.
ఎవరి థాట్ వాళ్ళది ఉంటుంది. మీకు ఎక్స్ట్రీమ్ అయింది అనేది నాకు చాలా న్యాచురల్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
Extreme is by definition is an one person's perspective another person, అంతే కదా.
అవును.
ఎక్స్ట్రీమ్ అంటే ఇప్పుడు మీ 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 దానికి ఉన్న దానికన్నా ఇంకా ఎక్కువ డీపర్ ఇన్స్ ఇంటెన్సిటీతో నమ్ముతూ ఉంటే అది ఎక్స్ట్రీమ్ అవుతుంది. ఇప్పుడు టెర్రరిస్ట్ ఉన్నాడు, ఎందుకు ఎక్స్ట్రీమ్ అని ఎందుకు అంటాం ఎక్స్ట్రీమిస్ట్ అని? వాడి కోపాన్ని అంత నిర్వహించబడుతున్నాడు, చంపేస్తున్నాడు, బాంబులు పెడుతున్నాడు. అది మీరు చేయరు. మీరైతే మా అయితే తిడతారు, మా అయితే కొడతారు, లేకపోతే మా అయితే అరుస్తారు. వాడు ఆ దానికి వెళ్తున్నాడు. ఇలాంటితో వర్కౌట్ అవ్వని వాడు నమ్ముతున్నాడు. కానీ ఎక్స్ట్రీమిస్ట్ ఎవడు? వాడు ఎక్స్ట్రీమిస్ట్ అనుకోడు కదా, వాడు అది నమ్ముతూనే చేస్తున్నాడు అది. యా
సో, పెయిన్‌లెస్‌గా ఉండాలి. ఈజీగా, స్మూత్‌గా ఉండాలి అంటే రీసెర్చ్ చేస్తున్నారు మీరు.
యా యా యా
అందులో సూసైడ్ కూడా ఉందా?
సూసైడ్ సూసైడ్ అని కావాలి కదా, లేకపోతే మీరు ఇన్ఫ్లిక్టింగ్ ఆఫ్ పెయిన్లెస్ అనేది మీరు మీరు అనుకునే పర్పస్కి ఎంత సింప్లిస్టిక్గా ఎంత స్మూత్గా జరగాలని చూస్తారు. అది బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే any decision you are making, you want to make the effort lesser to get the maximum result.
హ్మ్.
అప్పుడు డెత్ అనేది మీకు రిజల్ట్ కావాలి అనుకున్నప్పుడు డెత్లో ఒక పెయిన్ ఆస్పెక్ట్ అనేది ఎంతో కొంత ఉంటుంది. మేబీ ఆ ఎంతో కొంత దాన్ని రెడ్యూస్ చేయడానికి you will use your knowledge and your thinking. Yeah,
హ్మ్. సో, ఎప్పుడు నేను ఆ లాస్ట్ స్టెప్ తీసుకోవాలి అనేది ఏ స్టేజ్‌లో డెసిషన్ అనేది?
నేను చెప్పాను కదా, when I can do, when I have to depend on somebody else,
హ్మ్.
that is the last stage for me. Yeah, it is not about the age.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ నాకు ఇప్పుడు మీ స్టూడియోకి ఇంటర్వ్యూకి వచ్చాను, ఇప్పుడు వెళ్ళి వెళ్తా వెళ్తా ఒక యాక్సిడెంట్ అయిపోయి నా కాళ్ళు పోయినాయి అనుకోండి, for example. So I might do it now only.
హ్మ్.
లేదా నాకు ఎయిటీ ఇయర్స్ నైంటీ ఇయర్స్ వచ్చినా కూడా నేను ఇంకా చేయగలుగుతున్నాను అంటే I might not do it. So the point is not about the age, it's about your fallibility.
So, మనం డొనేషన్స్ వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి సడెన్ డెత్ ఏదైనా వచ్చింది అనుకున్నప్పుడు నా హార్ట్ డొనేట్ చేయండి, లేకపోతే నా ఐస్ డొనేట్ చేయండి, నా కిడ్నీస్ డొనేట్ చేయండి.
Yeah,
ఇలాంటి జీవన్ దాన్ అనే కాన్సెప్ట్ వచ్చింది కదా! చనిపోయిన తర్వాత కూడా నలుగురిలో బతికుండొచ్చు, ఈ లోకాన్ని చూడొచ్చు అనే కాన్సెప్ట్ రాము గారికి అనిపించింది?
నేను చేయను. నేను ఎందుకు చేయను అంటే ఇప్పుడు see, there's nothing in life which is uncertain, which is certain.
హ్మ్.
మనది అయిపోయింది కదా, మన బాడీయే కదా. ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ బర్త్ ఉందనుకోండి,
హ్మ్.
నెక్స్ట్ బర్త్లో ఇప్పుడు పుట్టుగుడ్డోళ్ళందరూ ఎవరైతే గుడ్డిగా పుడతారో వాళ్ళందరూ లాస్ట్ బర్త్లో డొనేషన్ ఇచ్చారేమో నాకు ఒక అనుమానం. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ ఇచ్చావు కదా, ఇప్పుడు అయితే నెక్స్ట్ నెక్స్ట్ బర్త్ నువ్వు నీ నీ కళ్ళు లేని కూడా పుడతావు అని చెప్పారు అనుకోండి, అరే అమ్మా అని నేను డిసప్పాయింట్ అవుతాను కదా. అందుకని అలాంటి ఛాన్స్. ఇంకోటి ఏంటి, I'm not an altruist, I don't live for others. నేను నా కోసమే బతుకుతా, అన్నీ నేనే తీసుకెళ్ళిపోతాను. యా,
కాకుంటే ఇ- ఇప్పుడు కళ్ళని దానం చేయమన్నప్పుడు వచ్చినటువంటి ఒక యాడ్ అనేది ఉంది. నెక్స్ట్ జన్మలో మీ కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూడొచ్చు, ఈ అందమైన ప్రపంచాన్ని చూడొచ్చు అనేది.
సి సి కళ్ళు అనేది it's it's a device.
హ్మ్.
The only thing which perceives everything is the brain.
హ్మ్.
బ్రెయిన్లో కూడా ఉన్న కాంప్లెక్స్ బ్రెయిన్ మ్యాటర్ కాదు కదా. There is brain అనేది యాక్చువల్లీ ఒక ఎగ్జాక్ట్లీ మీరు క- మీ కళ్ళు రిజిస్టర్ చేస్తున్నాయి, దాన్ని బ్రెయిన్ పర్సీవ్ చేస్తుంది.
హ్మ్.
Every kind of a sense you have, whether it is your hearing or whether it's your touch or your vision, all of them are functions of the brain, of the mind, which is a thought. And thought doesn't have form.
హ్మ్.
So ఆ థాట్ అనేది మనకి ఇప్పటివరకు తెలియదు అదేంటో అసలు. Exactly what why why does a bunch of thoughts and feelings should have a human body అనేది నా one of the biggest questions నాకు.
హ్మ్.
సో అప్పుడు అది దా- అది దానికి లేనప్పుడు, మనకు అంత అన్సర్టన్ అయినప్పుడు, ఉన్నవన్నీ ఎందుకో ఎందుకో మంచిదని తీసుకెళ్ళిపోవడం బెటర్ నాతోనే.
హ్మ్. హ్మ్.
అందుకని నేను డొనేట్ చేయను. Yeah,
Then what about డబ్బు? ఇప్పటిదాకా సంపాదించిన డబ్బుని ఏం చేస్తారు మరి? అది మీతో రాదు.
see, no no of course, see, whatever might not have any value, నేను కూడా తీసుకెళ్ళాను కదా.
అవును, తీసుకెళ్ళలేరు.
నా నా బాడీ అంటే నేనేంటి మా అయితే నేను ఒక విల్లో రాసి ఇక్కడ డొనేట్ చేయండి అని అలాంటివి చెప్పొచ్చు. అదే నేను డబ్బు కూడా చేయొచ్చు.
హ్మ్.
అది చేయకపోయినప్పుడు they will send me as it is.
హ్మ్.
But money and this, మీరు పోయినా మీరు చెప్పకపోయినా సరే, it will rightfully go to whatever the legal aspect of the hair hair hereditary laws ఏదైతే ఉన్నాయో దానికి వెళ్తుంది.
హ్మ్.
So they I I'm not in control of that. నేను బతికున్నప్పుడే ముందే నేను అనుకుంటే ఇస్తాను, అది ఎలాగే ఇస్తారు కదా, చాలామంది చేస్తారు.
అవును.
వాళ్ళు దా- దానాలు ఇవ్వచ్చు, ఎవరికో రాసేయచ్చు, ఏదో చే- ఏదో చేస్తారు. Anyway that happens, yeah.
హ్మ్. So ఇప్పటిదాకా మీరు ఏ దానము చేయలేదు, చెయ్యరు కూడా అస్సలు.
No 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 no
blood donation దగ్గర నుంచి.
never.
హ్మ్.
See, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను I give money.
హ్మ్.
జనరల్ పీపుల్కి నేను, they have to have some connection to me, yeah.
If they are in need మిమ్మల్ని అడిగారు అంటే, if they are in need మిమ్మల్ని అడిగారు ఆ టైంలో కావాలి.
అంటే నాకు వాళ్ళ మీద ఫీలింగ్ బట్టి,
ఆ!
యా
అడిగారు కాబట్టి ఇవ్వడం అనేది ఉండదు.
యా అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఆ, అంటే ఇప్పుడు డొనేషన్ ఎప్పుడు మీరు ఒక ఒక వికలాంగులు, లేకపోతే పేదలు, లేకపోతే మన ఏమంటారు దాన్ని, ఎయిడ్స్ వ్యాధి, అంటే ఎయిడ్స్ వచ్చినప్పుడు చెప్తున్నాను, అంటే I'm just whatever comes to my memory, అలాంటి ఆస్పెక్ట్స్లో. ఎందుకంటే ఒక జాలి ఉండాలి, ఒక ప్ర ప్రజలకు సేవ చేసే.
హ్మ్.
ఇప్పుడు నా ఇప్పుడు నేను సేవ చేసేది కేవలం అందమైన అమ్మాయిలకి.
హ్మ్.
ఉం? ఇప్పుడు నేను ఒక ఒక పర్టిక్యులర్ టైంలో నేను ఒక ఒక అమ్మాయి నా నేను మాట్లాడుతూ ఉంటే అమ్మాయి ఢిల్లీ నుంచి వచ్చింది. తను ఆ పార్టీ మన కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడతాను.
హ్మ్.
నేను అన్నాను, నువ్వు వేసుకున్న డ్రెస్సు చాలా అందంగా ఉన్నావు, నేను అది అనుభవిస్తున్న టైంలో నువ్వు కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడతావు, అలా కేజ్రీవాల్కి నాకు సంబంధం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ టాపిక్ మూలాన నేను ఆనందించే ఆస్వాదన తగ్గిపోతుంది, అది డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు నీకన్నా కేజ్రీవాల్ నాకు ఎందుకు ఇష్టం అవ్వాలి, నువ్వే నువ్వెందుకు అనుకుంటున్నావు నాకు చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటి, she is concerned about Kejriwal. Kejriwal లేకపోతే ఢిల్లీ పబ్లిక్ ఏమవుతారు, బీజేపీ వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారు, ఇది అది అని చెప్తే, నాకు బీజేపీ సంబంధం లేదు, కేజ్రీవాల్ లేదు, ఢిల్లీ ప్రజలు కూడా లేదు, కానీ నువ్వంటే ఉంది.
హ్మ్.
అప్పుడు ఎవరి మీద నాకు ఇష్టం, మీకు వికలాంగ ఇష్టం అన్నప్పుడు నాకు అందమైన అమ్మాయి ఇష్టం.
హ్మ్.
I'm just trying to give an example. So అప్పుడు నేను ఒక అమ్మాయి అందాన్ని కెమెరాలో బంధించడానికి నేను లక్షలు ఖర్చు పెడతాను.
హ్మ్.
అదే లక్షలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, స్కూల్ కట్టేసేది కదా అంటే నేను చేయను.
హ్మ్.
ఎందుకంటే I'm getting happiness out of that. నా కోసం ఖర్చు పెట్టుకుంటున్నా, అమ్మాయి కోసం కాదు. ఎవరి మూలానైతే నాకు హ్యాపీనెస్, నాకు హ్యాపీ, నాకు అనేది అండర్లైన్ పాయింట్ అక్కడ. యా, అప్పుడు power powerful men, beautiful women, ఇలాంటి కొన్ని కేటగిరీస్ ఉంటాయి నాకు, వాటి మీద ఖర్చు పెడతాను.
హ్మ్.
యా,
ఆ అమ్మాయి రియాక్షన్ ఏంటప్పుడు?
now she start laughing.
Okay.
ఎందుకు laughing? Because why is he why is Kejriwal Delhi people and they are better than your beautiful body అని అడిగా. అది నాకు చెప్పాను, నేను చెప్తున్నాను క్లియర్గా, నాకు నువ్వే ఇష్టం, వాళ్ళు కాదని.
హ్మ్.
బా నీ బాడీ కన్నా వాళ్ళు ఎందుకు నాకు ఇష్టం ఉండాలి అని నువ్వు చెప్పాను.
హ్మ్.
Maybe in the way I talked and all that, she suddenly started laughing, ఎందుకంటే ఆన్సర్ చెప్పలేక.
హ్మ్. సో కేజ్రీవాల్ గురించి వాటి గురించి అసలు మిమ్మల్ని అడగొద్దు, పాలిటిక్స్ గురించి దేని గురించి.
Unless I'm interested.
హ్మ్.
I might have been interested in suppose మన వైసీపీ దాంతో మన once the election is I film maker, ఆ ఫిల్మ్ మేకర్ నేను అనుకుందా తీసాను, అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది.
అవును.
So I'm I'm off that.
హ్మ్.
అంటే ఒక పర్టిక్యులర్ సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమాకి సంబంధించిన టాపిక్లో కాన్సన్ట్రేట్ చేస్తాను. సత్య తీసినప్పుడు I was very much into the underworld, for example. Twenty six eleven తీసినప్పుడు టెర్రరిజం, ఇంకోటి ఏదో తీసినప్పుడు ఆ పర్టిక్యులర్ సినిమా ఉన్న మూడ్లో నా కాన్సన్ట్రేషన్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది ఆ మ్యాటర్ బట్టి.
హ్మ్.
యా,
సో ఇప్పుడంతా శారీ మీదే ఉందా?
Because current production కనుక.
ఆ!
యా,
ఆ తర్వాత మళ్ళీ ఆ మూడ్ మారుతుంది.
మారచ్చు.
హ్మ్. సో రంగీలా తీసినప్పుడు అదొక రకమైన మూడ్లో ఉన్నారు. ఈ
అంతే. స- ఆ- ఈ మన అంటే మన మైండ్ స్టేట్ ఆ వర్క్లో ఉంది కాబట్టి దానికి రిలేటెడ్ సబ్జెక్ట్స్ మీద ఆటోమేటిక్గా మీకు అటెన్షన్ ఎక్కువ ఉంటుంది. యా,
హ్మ్. సో ఈ సినిమాలు తీసిన ప్రతి దాంట్లో కూడా అమ్మాయే కనిపిస్తుంది, అమ్మాయి డ్రెస్సింగ్ కనిపిస్తుంది, అమ్మాయిలో ఉన్నటువంటి ఆ బ్యూటీ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇంతకు మించి బియాండ్ ఇంకా మీరు ఆలోచించరు, ఆలోచిస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయొద్దు, అంతే కదా?
అని ఇందాక చెప్పాను కదా నేను, my primary thing are powerful men and sexy women, beautiful sexy women you know దానికి రిలేటెడ్ మ్యూజిక్ ఉండొచ్చు, దానికి రిలేటెడ్ ఇంకా ఏదో ఒక కాంటెక్స్ట్ ఆఫ్ సమ్ షూటింగ్, ఒక సీన్ అలాగే, but all of them are again coming back to the same thing.
అంతే. హ్మ్. హ్మ్.
నేను సినిమాలోకి వచ్చింది శ్రీదేవి గారిని డైరెక్ట్గా చూడటానికి వచ్చాను, అంతేగాని మంచి సినిమా తీద్దాం, మంచి ఎంటర్టైన్మెంట్ తీద్దాం, ఫ్యామిలీ అందరూ చూడదగ్గ సినిమా అని నేను ఎప్పుడు రాలేదు. అలాంటి సినిమాలు ఏదైనా వచ్చి ఉంటే అది బై ప్రోడక్ట్గా వచ్చినాయి కానీ అది నా మెయిన్ ఇష్యూ కాదు.
ఫోకస్ కూడా పెట్టలేదు.
యా, నా యాక్చువల్ ఫస్ట్ ఇంటర్వ్యూలోనే నేను చెప్పాను, నాకు సినిమాల్లో నేను వచ్చింది Amitabh Bachchan's gun and Zeenat Aman's thighs అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నన్ను ఫస్ట్ సినిమాకి అట్రాక్ట్ చేసింది ఈ రెండు.
హ్మ్.
యా, అందుకని నా బయోగ్రఫీ గన్స్ అండ్ థైస్ అని పెట్టాను పేరు.
సో ఇప్పుడు శ్రీదేవి మీ అవును, శ్రీదేవి మీద ఇష్టం, బోనీ కపూర్ ప్రొడ్యూస్ చేస్తారు, జాన్వీ కపూర్తో తీయమంటే తీస్తారా?
యా యా నో, నాకు జాన్వీ కపూర్ అన్న I don't connect her.
ఎందుకు? So Sridevi connection ఉంది కదా అక్కడ.
కానీ నేను శ్రీదేవి గారు పర్టిక్యులర్ పర్సన్, ఆవిడికి పుట్టిన బిడ్డ, కానీ ఈవిడ శ్రీదేవి కాదు కదా. నా నాకు see today somebody might like her more than Sridevi, అది వాళ్ళ పర్సనల్ విషయం.
హ్మ్.
ఇప్పుడు నేను నా ఇప్పుడు నేను నా జనరేషన్లో నేను కాలేజ్ టైంలో ఉన్న నా మెంటల్ స్టేట్కి I connected Sridevi గారు.
హ్మ్.
సో సేమ్ థింగ్ ఇప్పుడు అవ్వచ్చు. ఇప్పుడు నాకన్నా చాలా యంగ్ ఎవరు ట్వంటీస్లో థర్టీస్లో ఉన్నోళ్ళు they might connect Janhvi చాలా శ్రీదేవి గారు కానీ చాలా ఎక్కువ చేయొచ్చు, అది వాళ్ళ ఇండివిజువల్. ఆ టైంలో కూడా somebody might like Jayaprada more, somebody might like somebody more, you know.
హ్మ్.
అప్పుడు ఈచ్ ఇండివిజువల్కి వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న పర్సనల్ పర్స్పెక్టివ్ అనేది డిఫర్ అవుతుంది. యా,
సో శ్రీదేవి గారి మీద అయినా బయోగ్రఫీ తీయాలి అంటే ఆలోచన?
నో,
శ్రీదేవి గురించి తీయాలంటే శ్రీదేవియే ఉండాలి అక్కడ, అంతే.
పాయింట్ అది కూడా కాదు. అంటే ఇప్పుడు శ్రీదేవి గారి లైఫ్ హిస్టరీ అంటే నేను I want her to be a beautiful image in my mind.
అలాగే ఉంది.
బ్యూటిఫుల్ ఇమేజ్ అనేది నేను ఇష్టపడతాను. కానీ ఆవిడ వెనకాల కష్టాలు, అదేమైంది, ఇదేమైంది, ఏదో సూసైడ్ అంటే I don't want do that. I don't want get into that space only.
హ్మ్.
ఎందుకంటే ఒక పుట్టడానికి ప్రతి ఒక్కడికి ఒక పర్ప అంటే ఒక నేను ఒక అంటే ఇప్పుడు నా ఏజ్లో వెనక్కి చూసుకుని ఏమేం చేశాను లైఫ్లో, ఏమనుభవించాను అని ఒకసారి చూస్తే శ్రీదేవి గారు one of the big reason. అలాగే జయసుధ గారు is very big reason. Bruce Lee was a big reason. Ayn Rand is a big reason.
హ్మ్.
వీళ్ళందరి ఎగ్జిస్టెన్స్ మూలానే నా లైఫ్కి ఫుల్ఫిల్మెంట్ వచ్చింది. వీళ్ళని తీసేస్తే నా లైఫ్ బ్లాంక్ అసలు. నేను వెనక్కి తిరిగి చూసుకుంటే కొంతమంది వ్యక్తుల్ని తీసేస్తే my life is a full blank. But so the people influence me. వాళ్ళు నాకు ఆనందం ఇచ్చారా, ఎక్సైట్మెంట్ ఇచ్చారా, మోటివేషన్ ఇచ్చారా, లేకపోతే ఒక పాత్వే చూపించారా, ఆ? ఇవన్నీ కూడా వీళ్ళందరూ చేశారు. దాంట్లో she is very important person. Yeah.
So ఇప్పుడు బ్యూటిఫుల్ ఉమెన్తో పాటుగా పవర్ఫుల్ మెన్ అన్నారు. పవర్ఫుల్ మెన్ అంటే ఎవరి మీద సినిమా అలాంటి?
Powerful man Dawood Ibrahim అవ్వచ్చు, బాల్ ఠాక్రే అవ్వచ్చు, అమితాబ్ బచ్చన్ నో, అమితాబ్ బచ్చన్ యాక్టర్, అమితాబ్ బచ్చన్ చేసిన క్యారెక్టర్ బాల్ ఠాక్రే సర్కార్ అవ్వచ్చు.
అమితాబ్ బచ్చన్. హ్మ్. ఓకే.
లేకపోతే అంటే it is ఎవరు పోలీస్ ఆఫీసర్లు, ఎవరో గ్యాంగ్స్టర్స్, టెర్రర్, ఉసామా బిన్ లాదెన్ అవ్వచ్చు.
హ్మ్.
All of them interest me. Yeah.
హ్మ్.
Porn stars అవ్వచ్చు. యా
యాహ్! ఇవన్నీ చూసాము. కిమ్ గురించి కావచ్చు, జిన్‌పింగ్ గురించి కావచ్చు, పుతిన్ గురించి కావచ్చు.
యా
ఇలాంటి మూవీస్ కూడా వస్తాయా? పవర్ఫుల్‌గా ఉన్నారు.
డిపెండింగ్ డిపెండింగ్ ఆన్ అంటే ఆ పర్టిక్యులర్ మనిషిలో ఉన్న డ్రామా బట్టి.
హ్మ్.
ఇప్పుడు జిన్పింగ్ స్టోరీ నాకు పెద్ద తెలియదు. ఆయన ఆయన అంటే చైనా గురించి అంత నేను ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేయలేదు.
హ్మ్.
Putin I know, but I I feel Saddam Hussein is a great character. అంటే స్టో సినిమా స్టోరీకి సంబంధించిన ఇది అని చెప్పేది you know అలాగా డిపెండ్స్. ఇప్పుడు I'm also planning ఒక film nine eleven World Trade Center attack ring leader Mohammad Atta అని.